ప్రముఖ సంఘ సేవకుడు శ్రీ విజయ గౌరి యువజన సంఘం అధ్యక్షులు ఆళ్ల ఇందు రామచంద్రరావుకు అనకాపల్లి జిల్లా ఎన్టీఆర్ హాస్పిటల్ అభివృద్ధి కమిటీ డైరెక్టర్గా నియమితులైన సందర్భంగా అనకాపల్లి జిల్లా అనకాపల్లి విజయరామరాజుపేట స్థానిక మరిడిమాంబ దేవాలయం వద్ద గల మాధవ సదన్లో గ్రామ కమిటీ చైర్మన్ ఆళ్ల శివరామ సత్యనారాయణ, కార్యదర్శి పలకారాము, కోశాధికారి పెట్ల బుడ్డేశ్వరరావు, వైస్ చైర్మన్ బొబ్బిలి అప్పారావు ఆధ్వర్యంలో ఆళ్ల రామచంద్రరావుకు సన్మాన కార్యక్రమం అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా ముందుగా గ్రామ కమిటీ సభ్యులు, గ్రామ పెద్దలు ఆళ్ల రామచంద్రరావును సాలువాలు కప్పి సత్కరించి పుష్పగుచ్చాలు అందజేసి జ్ఞాపికలు బహుకరించారు. ఈ సందర్భంగా గ్రామ కమిటీ సభ్యులు మరియు గ్రామ పెద్దలు మాట్లాడుతూ ఆళ్ల రామచంద్రరావు మొదటి నుంచి కష్టపడి పైకి వచ్చారని, ఆయన బాగా చదువుకున్నా కూడా టెక్నికల్పై ఉండే మక్కువతో ఏసీ అండ్ ఫ్రిడ్జ్ సర్వీసెస్ పెట్టి ఉన్నత స్థాయికి వెళ్లి ఎంతో మందికి తమకు తెలిసిన విద్యని నేర్పి వారిని కూడా ఉన్నత స్థాయికి తీసుకుని వెళ్లడం జరిగిందని తెలిపారు. అదేవిధంగా కొణతాల రామకృష్ణ రాజకీయాల్లోకి వచ్చిన మొదటి నుండి కూడా ఆయన వెంటే ఉండి ఆఖరికి ఇప్పుడు కూడా ఆయన వెంటే నడిచి మొన్న జరిగిన ఎన్నికల్లో ఆయన విజయంలో కీలక పాత్ర పోషించారని అన్నారు. అలాగే రామచంద్రరావు అందరికీ ఎప్పుడూ అందుబాటులో ఉంటారని, ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తుంటారని, అలాంటి గొప్ప వ్యక్తికి ఈరోజు మాజీ మంత్రివర్యులు, స్థానిక శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ గుర్తించి ఒక ఉన్నత పదవిని అందజేశారని ఈ సందర్భంగా ఎమ్మెల్యే రామకృష్ణ, అలాగే అనకాపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ భీమర్శెట్టి రాంకి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నామని తెలిపారు. అలాగే రామచంద్రరావు ఇలాంటి పదవులు మరెన్నో అందుకోవాలని, భవిష్యత్తులో మరింత ఉన్నత స్థాయికి ఎదగాలని మనసారా కోరుకుంటున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో శ్రీ విజయరామ కాపు యువజన సంఘం అధ్యక్షులు, శ్రీ విజయగౌరి యువజన సంఘం సభ్యులు, యాదవ సంక్షేమ సంఘం సభ్యులు, శెట్టిబలిజ యువజన సంఘం సభ్యులతో పాటు శ్రీ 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 బాలగణపతి కాశీ విశ్వేశ్వర స్వామివారి దేవాలయ కమిటీ సభ్యులు, రాము మిత్రమండలి సభ్యులు, శ్రేయోభిలాషులు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
ఒక నిమిషం ఆగండి, దండ వేస్తారు కదా, ఒక క్రమశిక్షణ లేదు. సరే.
ఎవరిని పిలిస్తే వాళ్ళండి.
విజయనగరం వేదిక రావాల్సిందిగా కోరుతున్నామండి. విజయగౌరి యువజన సంఘం వారు వేదిక మీదకి వచ్చి వారి
గణేష్.
సన్మాన కార్యక్రమం ముగించుకొని డిన్నర్ కార్యక్రమం ఉంది. ప్రతి ఒక్కరు కూడా భోజనం చేసుకోవాల్సిందిగా కోరుతున్నామండి. సన్మాన కార్యక్రమం అయిపోయిన వెంటనే డిన్నర్ కార్యక్రమం కూడా ఉంది.
రామలింగేష్.
పోలీస్ గారి దగ్గర ఎంత సెక్యూరిటీ చేశారు.
కడుపులు నొక్కండి అన్న.
దయచేసి సన్మానం చేసుకుని అందరూ దయచేసి కిందకి వెళ్ళి ఒక చోట కోరుతున్నాం.
నెక్స్ట్ మన సరళ గారు, బొబ్బిలి సురేష్ గారు మన చేస్తున్నారు. నెక్స్ట్ దాని శ్రీనివాసరావు గారు, శారదా భారతి. అదేవిధంగా మన గ్రామ కమిటీ చైర్మన్ గారు ఆళ్ళ శ్రీరామ సత్యనారాయణ గారు అండ్ రామకృష్ణ గారి ఫ్యామిలీ మన ఆళ్ళ హిందూ రామచంద్ర గారికి సన్మాన కార్యక్రమం ఏర్పాటు. లైన్లో చాలా మంది ఉన్నారు.
ఆగండి ఆగండి.
మన నాగార్జున గారు, మన గట్టి హరి గారు, మన రాజకుమార్ గారు చాలా మంది ఉన్నారు.
తమ్ముడు అందరూ కనిపిస్తారా? వెయ్యండి వెయ్యండి, ఒక్కొక్కరు వెయ్యండి, ఒక్కొక్కరు వెయ్యండి.
బొబ్బిలి సురేష్ గారు ఫ్యామిలీ.
బాబు ఏ సరే నిల్చోట్లేదు అలా.
నెక్స్ట్ లైన్లో ఉండండి. బొబ్బిలి సురేష్ గారి ఫ్యామిలీ చేయబడతారు. మన గట్టి హరిబాబు గారు, గట్టి శ్రీనివాసరావు గారు, ఆళ్ళ నూకరాజు గారు చేస్తున్నారండి. వారికి కూడా మా కమిటీ తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు. గట్టి శ్రీను అండ్ గట్టి హరిబాబు. మన ఆళ్ళ రామచంద్ర గారికి సత్యనారాయణ మాస్టర్ గారు, కొమ్ము అప్పారావు గారు, ఆళ్ళ గణేష్ గారు మన డైరెక్టర్ గారికి సన్మాన కార్యక్రమం చేస్తున్నారు. అగరబత్తి ప్రభాకర్ వారు సన్మానం ప్రత్యేకమైన ధన్యవాదాలు. బాలగణపతి వారికి కూడా మా కమిటీ తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు. నెక్స్ట్ ఎంసీ సన్మాన కార్యక్రమం చేస్తున్నారు ఇందు రామచంద్ర గారిని పెద్దలు, మన గ్రామ పురోహితులు దొడ్డి రమేష్ అండ్ ఆర్ఆర్వి పూర్ణ గోరి అండ్ దొడ్డి సంతోష్ అండ్ నెక్స్ట్ మన గౌరీ యువజన సంఘం ప్రధాన కార్యదర్శి మన ప్రముఖ నాయకులు గారు ఆర్ఆర్ స్వామి గారు. ఒకసారి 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 అయిపోయింది. నెక్స్ట్ అందరూ కూడా సన్మానం అయింది. అందరూ కూడా భోజనం. ఆళ్ళ రామచంద్రరావు గారు, ఇందు రామచంద్రరావు గారు, విజయపతి గారు, ఆళ్ళ నరేష్ గారు అండ్ శ్రీబాబు గారు మన ఆళ్ళ రామచంద్ర గారు సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. మన ఆళ్ళ ఇందు రామచంద్ర గారికి సన్మానం చేశారు. ఆళ్ళ ఇందు రామచంద్ర గారు ఆ వ్యక్తి స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా ఆళ్ళ ప్రభాకర్ వారి family. Next M C A batch, M C A batch కోరుకున్న వారి ఫ్యామిలీ రెడీ ఉన్నారా? కోరుకున్న వారి ఫ్యామిలీ రావాల్సింది అదే బాబు దొడ్డి ఆడాశ్రీను సూరిశెట్టి ప్రభాకర్ అండ్ వాసు దొడ్డి వాసు గారు, వీరమాచనేని శ్రీనివాసరావు గారు, పలక నాగేశ్వర గారు, కాశీశ్వర దేవస్థానం ధర్మకర్త పలక నాగేశ్వర గారు సన్మానం చేయవలసిందిగా కోరుతున్నామండి.